అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించాలని వైసీపీ నిర్ణయించింది. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం లేనందున సమావేశాలకు వెళ్లకూడదని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో వైఎస్ జగన్ చర్చించారు. అసెంబ్లీకి వెళ్లినా వెళ్లకపోయినా ప్రజా సమస్యలపై పోరాటం చేయాల్సిన బాధ్యత ఉందని జగన్ చెప్పారు. తానింకా 30 ఏళ్ల పాటు రాజకీయాల్లోనే ఉంటానని చెప్పారు. 2028 ఫిబ్రవరిలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందన్నారు. ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని నేతలకు సూచించారు. పేదలకు తామిచ్చిన ఇళ్ల స్థలాలను కూటమి సర్కార్ వెనక్కి తీసుకునే అవకాశం లేదని జగన్ చెప్పారు. ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఎలాంటి సంఘటనలు జరిగినా అండగా ఉండాలని జగన్ సూచించారు. క్షేత్రస్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీవ్రంగా ఉందని మాజీ సీఎం జగన్ చెప్పారు. విజయం దిశగా అడుగులు వేయాలని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సూచించారు. ప్రజా సమస్యల విషయంలో రాజీ లేని పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. నిజాయితీగా చిత్తశుద్ధితో ప్రజల తరపున పోరాటం చేయాలని చెప్పారు. ప్రజలకు తోడుగా ప్రజల్లో ఉంటే గెలుపు సాధించినట్లేనని చెప్పారు. ప్రజా సమస్యలపై పోరాటంలో వెనుకడుగు వేయొద్దన్నారు ఆయన. ఈ ప్రభుత్వాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదన్నారు. ప్రతి ఒక్కరికి తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. పార్టీ కోసం, ప్రజల కోసం గట్టిగా పనిచేస్తే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత పాటిస్తున్నాం కాబట్టే ఎన్నో క్లిష్ట పరిస్థితులను అధిగమించామని జగన్ చెప్పుకొచ్చారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకూడదని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం కూడా చేశారు. ప్రజల్లోనే ఉండి పోరాటాలు చేయాలని. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్.
మురళి, అసెంబ్లీ సమావేశాలకి హాజరుకు సంబంధించినటువంటి అంశం పైన ఈ రోజు జరిగినటువంటి పరిణామాలన్నింటిపైన కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులతో పార్టీ కేంద్ర కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన పలు కీలకమైనటువంటి కామెంట్స్ చేశారు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీకి సంబంధించినటువంటి సెషన్స్ లో పాల్గొనేటువంటి విషయంలో ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి అంశం పైన అధికార పక్షం స్పష్టత రాకపోవడం, న్యాయస్థానంలో కూడా ఈ వ్యవహారం చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్షానికి సంబంధించినటువంటి హోదా లేకపోతే అక్కడ మాట్లాడేందుకు, సభలో మాట్లాడేందుకు అవసరమైనటువంటి సమయం ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఆ సమయానికి సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇప్పటికే అనేక సార్లు విజ్ఞప్తులు, విన్నపాలు చేసినప్పటికీ కూడా అధికార పక్షం నుంచి స్పందన ఆయన పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులతో చేసినటువంటి కామెంట్స్ కొంతవరకు హాట్ టాపిక్ గా మారాయి. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీకి సంబంధించినటువంటి సెషన్స్ లో పాల్గొనేటువంటి విషయంలో వ్యూహాత్మకంగా వెళ్లేటువంటి అంశంపైన చర్చించారు. ఇందులో భాగంగానే ప్రతిపక్షానికి సంబంధించి అక్కడ మాట్లాడి ప్రజా సమస్యల్ని సభా వేదికగా ప్రజలు అలాంటి అవకాశం అది కాదు. విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ప్రజల్లోనే ఉండి అంశాలపైనే ప్రజలలోనే ఉండి ప్రజల ద్వారానే తేల్చుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చిన.
Right, okay okay, thanks for updates Harish.